నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే కానీ అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంది. తాజాగా మనం చూసుకుంటే ఒక రోడ్డు ప్రమాదంలో ఒక యువ ప్రవాసుడైతే మరణించడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని అబ్దలీ ఫార్మ్స్ వద్ద ఒక విషాదకరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. వ్యవసాయ ప్రాంతం గుండా ఆల్ ఫహాల్ వీధిలో తన బైక్ పైన వెళుతూ ఉన్న ఒక ప్రవాసుడిని వాహనం ఢీకొనడంతో ఆ యొక్క ప్రవాసుడు ప్రాణాలు కోల్పోయాడని చెప్పేసి, అలాగే మోటార్ సైకిల్ నడిపే వ్యక్తికి మరో వ్యక్తి తీవ్ర గాయాల పాలయ్యాడని చెప్పేసి అతన్ని హాస్పిటల్కు తరలించారు. అలాగే సంఘటన గురించి సమాచారం అందుకున్న పోలీసులు మరియు వైద్య సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే సంబంధిత వాహనం యొక్క డ్రైవర్ను వెంటనే అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. అలాగే అతన్ని పోలీస్ స్టేషన్కు తరలించామని చెప్పేసి మరణానికి దారి తీసిన పరిస్థితులను ప్రస్తుతం అధికారులు అయితే కనుగొంటూ ఉన్నారు. ఈ సంఘటన పైన పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. రహదారి భద్రతకు తన యొక్క నిబద్ధతను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పునరుద్ఘాటించింది. రోడ్డును వినియోగిస్తూ ఉన్న వినియోగదారులు ముఖ్యంగా ట్రాఫిక్ మరియు వ్యవసాయ కార్యకలాపాలు ఉన్న ప్రాంతాలలో అధిక అప్రమత్తతను పాటించాలని చెప్పి హెచ్చరించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే వారి వల్ల మనకు ముప్పు పొంచి ఉంది. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరైనా కువైట్లో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసినా కానీ, లేకపోతే కువైట్ ట్రాఫిక్ చట్టాలకు లోబడకుండా డ్రైవింగ్ చేసినా కానీ అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు మరియు అలాగే వారికి భారీ జరిమానాలు విధిస్తామని చెప్పి పోలీసులు హెచ్చరించారు. ఏది ఏమైనా సరే కానీ ఒక ప్రవాసుడు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.